ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులర, ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము. ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏకశరీరముగా ఉందురని చెప్పిననియు మీరు చదవలేదా? ప్రియులరా, పురుషుడు తల్లిదండ్రులను విడిచి అనగా పూర్తిగా తల్లిదండ్రులను విడిచిపెట్టివేయవలెనని అర్థము కాదు. తల్లిదండ్రులను ప్రేమించవలెనని వాక్యము సెలవిచ్చుచున్నది. నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. దేవుడిచ్చిన తల్లిదండ్రులను సంతోషపెట్టవలెను, వారిని దుఃఖపెట్టకూడదని వాక్యము సెలవిచ్చుచున్నది. పురుషుడు తల్లిదండ్రులను విడిచి అనగా ఒక గదిలో తల్లిదండ్రులను విడిచి మరొక గదిలో ఉన్న తన భార్యను హత్తుకొనుట. పురుషులారా, మీ భార్యలను నిష్ఠూర పెట్టకుడి అని వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. క్రీస్తు సంఘమును ప్రేమించినట్లుగా ప్రతి పురుషుడును తన భార్యను ప్రేమించవలెను అని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. వీరిద్దరూ ఏకశరీరమని వాక్యములో మనము చూస్తున్నాము. భార్యను ప్రేమించువాడు తనను ప్రేమించుకొనుచున్నాడు, భార్యను కొట్టువాడు తను తాను కొట్టుకొనుచున్నాడు, భార్యను తిట్టువాడు తను తాను తిట్టుకొనుచున్నాడు. స్త్రీలారా, మీరును మీ స్వపురుషులకు లోబడియుండుడి అని వాక్యము సెలవిచ్చుచున్నది. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా ప్రతి స్త్రీ కూడా తన స్వపురుషునికి లోబడవలెను అని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. కానా అనే ఊరిలో వివాహము జరుగగా యేసుక్రీస్తు ప్రభువారు నీళ్లను ద్రాక్షరసముగా మార్చియున్నారు. ద్రాక్షరసము ప్రేమకు సాదృశ్యముగా ఉన్నది. ద్రాక్షరసము సంతోషమునకు సాదృశ్యముగా ఉన్నది. నీ లోకిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును అని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులరా, స్త్రీ యొక్క పాత్ర దేవునిని ప్రేమించుట, దేవునిని సంతోషపరచుట, భర్తను ప్రేమించుట, భర్తను సంతోషపరచుట, తన పిల్లలను ప్రేమించుట, పిల్లలను సంతోషపరచుట, దేవునిని మానవులను సంతోషపెట్టు. నా మాధుర్యమైన ద్రాక్షరసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా? నేను రాను అని ద్రాక్ష చెట్టు చెప్పుచున్నది. వధువ సంఘముగా ఉన్న మనము యేసయ్యను ప్రేమించి యేసయ్యను సంతోషపరిచేవారముగా ఉందుముగాక. ఆయన మాటలనే విందుముగాక. ఆయన వాక్యానుసారము జీవించుదుముగాక. ప్రేమ కలిగి బ్రతుకుదుముగాక. అందరినీ ప్రేమించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
ప్రేమే మోక్ష మార్గం, ఆ ప్రేమే మోక్ష మార్గం.